లాస్ట్ మంత్ నైన్టీన్త్ ఒక గ్రావెల్ లారీ వెళతాను లక్ష్మీపురం వైపు నుంచి భద్రాచలం టౌన్ గ్రావెల్ లారీ వస్తాను అయితే భద్రాచలం టౌన్ పోలీస్ భద్రాచలం టౌన్ పోలీస్ స్టాఫ్ ఆ లారీని ఆపారు గ్రావెల్ దొరడానికి మీకు పర్మిషన్ ఉందా లేదని చెప్పేసి లారీని ఆపారు ఆపిన తర్వాత ఆ లారీని తీసుకుని స్టేషన్ తీసుకొని వచ్చారు తీసుకొచ్చిన తర్వాత వీళ్ళొక లారీ ఓనర్ కూడా వచ్చి సిఏ గారిని కలిశారు సార్ అది లారీ ఆ హౌస్ కన్స్ట్రక్షన్స్ కోసం మొరం తోడడానికి వెళ్తుంది సార్ గ్రావెల్ తీసుకొని వెళ్తుందంటే మేము కేసు పెడతాము అది ఇది అని చెప్పి సిఏ గారికి చెప్పడం జరిగింది సీఏ గారు చెప్పడం జరిగింది సార్ మీ ఇష్టం సార్ అది హౌస్ పర్పస్ కోసం వెళ్తుంది కమర్షియల్ కాదని చెప్పిన తర్వాత సార్ నీ లోపల సీఏ గారి గన్మెన్ వచ్చి నేను మాట్లాడతానని చెప్పేసి థర్టీ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేయడం జరిగింది ఆ గ్రావెల్ లారీని కేసు పెట్టకుండా వదిలిపెట్టడానికి థర్టీ థౌసండ్ డిమాండ్ చేయడం జరిగింది లోపల ఆ గ్రావెల్ ఓనర్ ఓనర్ని నేను అంత ఇచ్చుకోలేను కాబట్టి కేసు రిజిస్టర్ చేసుకోండి నాకు అంత పేయింగ్ కెపాసిటీ ఉంది మళ్ళీ వెంటనే గన్మెన్ మళ్ళీ వెళ్ళి సిఏ గారితో మాట్లాడేది దాన్ని ట్వంటీ థౌజండ్కి తీసుకొచ్చాను సరేలేదు మళ్ళీ ట్వంటీ థౌజండ్ ఇమీడియట్ నువ్వు ఇప్పుడు కట్టాల్సిందని చెప్పేసి ఆయన మీద బాగా ఒత్తిడి చేస్తే ఆయన విదిలేని పరిస్థితుల్లో ఆయన దగ్గర డబ్బులు ఇప్పుడు రేపు నాకు ఇప్పుడల్లా లేదు వెసులుబాటు కాదు నెక్స్ట్ కడతానంటే కూడా ఒప్పుకోకుండా ఇప్పుడే మీరు కట్టాలని చెప్పేసి ఫోన్పే ద్వారా ఈ లోపల ఎవరైతే ఆ గన్మెన్ రామారావు ఉంటాడో అతను వాళ్ళ ఫ్రెండ్ని ఎవరినో మీడియా ప్రైవేట్ పర్సన్ రమ్మని చెప్పాడు రమ్మని చెప్పిన తర్వాత అతను వచ్చాడు అతను వచ్చిన తర్వాత ఫోన్పే ద్వారా అతనికి ట్వంటీ థౌజండ్ రూపీస్ అమౌంట్ అక్కడే ట్రాన్స్ఫర్ చేయించారు ఇదే పోలీస్ స్టేషన్ ప్రవేశిస్తాం ఫోన్పే ద్వారా ట్వంటీ థౌజండ్ ట్రాన్స్ఫర్ చేయించిన తర్వాత లారీని రిలీజ్ చేశారు లారీ మీద కేసు రిజిస్టర్ చేయలేదు ఫోన్పే చేసింది వీడియో రికార్డింగ్ ఉంది అంతా చేసిన తర్వాత చేశారు తర్వాత మేము ఈరోజు మార్నింగ్ వచ్చిన తర్వాత ముగ్గురు మాకెవరైతే అమౌంట్ రిసీవ్ చేసినటువంటి వ్యక్తి కార్తీక్ అమౌంట్ ఏమని చెప్పిన వ్యక్తి రామారావు ఆ కేసు పెట్టకుండా అది రిలీజ్ చేయించినటువంటి ఇన్స్పెక్టర్ని ముగ్గురిని కాన్ఫరేషన్ చేసి మా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది రామారావుని మా మీడియేట్ మేము ఏసీబీలో ఏ కేసు చేసినా మీడియేట్ల సమక్షంలో చేస్తాం ఓన్లీ పోలీస్ ఆఫీసర్సే ఉండదు ఆ మీడియేట్ సమక్షంలో రామారావు క్లియర్గా చెప్పాడు సీఏ గారు చెప్పమంటేనే నేను అతని దగ్గర ఇరవై వేల రూపాయలు తీసుకొని మా ఫ్రెండ్ అకౌంట్లో వేయించాను చెప్పారు దిస్ ఈజ్ ద ఇన్వెస్టిగేషన్ సో ఇప్పుడు ముగ్గురిని అరెస్ట్ చేస్తారు